ఈ సంవత్సరం శ్రావణ మాసం చివరి సోమవారమైన రేపు అనగా సెప్టెంబర్ రెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సోమవతి అమావాస్య ఉంది. కావున స్త్రీలు తమ సౌభాగ్యం కోసం చేసే వ్రతాలలో సోమవతి అమావాస్య చాలా విశేషమైనది. ఈ సోమవతి అమావాస్య రోజున రావి చెట్టు కింద లక్ష్మీనారాయణులకు పూజ చేసి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయవలెను. పెళ్లి కానివారు ఈ సోమవతి అమావాస్య రోజున రావి చెట్టు కింద లక్ష్మీనారాయణులకు పూజ చేసి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తే వారికి తప్పకుండా వివాహ యోగం కలుగుతుంది. వైధవ్య దోషం ఉన్నవారు కూడా ఈ రోజున రావి చెట్టుకి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తే వైధవ్య దోషం తొలగిపోతుంది. రావి చెట్టుకి తెల్లని దారం చుడుతూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి. పెళ్లి కాని వారు పసుపు ఎరుపు రంగు దారాలతో రావి చెట్టుకు చుడుతూ ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. ప్రదక్షిణలు చేసిన తర్వాత ఒక ముత్తైదువకు పండు, తాంబూలం, దక్షిణ ఇచ్చి నమస్కరించవలెను. అలాగే ఒక బ్రాహ్మణుడికి కూడా స్వయం పాకము, పండు, తాంబూలం, దక్షిణతో సహా ఇచ్చి నమస్కరించవలెను. కావున ప్రతి ఒక్క స్త్రీ ఈ సోమవతి అమావాస్య వ్రతాన్ని ఆచరించి సౌభాగ్యాన్ని పొందుతారని ఆశిస్తున్నాను. ప్రదక్షిణలు చేసేటప్పుడు ఈ శ్లోకం చెబుతూ చేయాలి. మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపిణే అగ్రత శివరూపాయ వృక్షరాజాయతే నమః. ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ నమః అని చెబుతూ కూడా ప్రదక్షిణలు చేయాలి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. Thanks for watching.